నీలోని అందాన్ని తెలుసుకో. మిత్రులారా, జీవితంలో మనలో చాలామంది ఒక్కోసారి విరిగపోతాం. కష్టాలు, వైఫల్యాలు, నష్టాలు—ఇవన్నీ మనల్ని ముక్కలుగా చేస్తాయి. కాని ఈ రోజు నేను మీకు చెప్పదలచుకున్నది ఒక అద్భుతమైన సత్యం. విరిగిన వ్యక్తులు అందంగా ఉంటారు. ఎందుకంటే వారు ప్రతిరోజూ తమను తాము తిరిగా సమకూర్చుకోవాలి. ఆ ప్రక్రియలోనే వారి నిజమైన అందం దాగ ఉంది. మనలో ఎవరైనా విరిగినప్పుడు మనం ఒంటరిగా ఉన్నామని, మనలో ఏదో లోపం ఉందని అనుకుంటాం. కాని అది నిజం కాదు. విరిగపోవదం అంటే మనం బలహీనులమని కాదు. అది మనం మానవులమని, మనం జీవితాన్ని అనుభవిస్తున్నామని సూచిస్తుంది. ప్రతి ముక్క, ప్రతి గాయం మన జీవితంలో ఒక కథను చెబుతుంది. ఆ కథలే మనల్ని ప్రత్యేకంగా చేస్తాయి. ప్రతిరోజూ తమను తాము సమకూర్చుకునే వ్యక్తులు అసాధారణమైన శక్తిని కలిగి ఉంటారు.